శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన కలియుగ భగవద్గీతలోని ప్రత్యేక కాలజ్ఞానం. అంటని జాతులగ్రులగునాది కులంబులు హానిజందు ఇంటింటను రోదనంబులగు ఇండ్లునే ఇంటికి నొక్కటౌగదా. కుంటినులౌ పతివ్రతలు కూయును పక్షులు రాత్రివేళలో మింటికి రక్తి మింగలుగు మిత్ర విరోధము ముఖ్యమౌగదా అన్నారు. ఈ జ్ఞానవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, ప్రపంచవ్యాప్తంగా కలియుగంలో కలిమాయ శక్తుల ప్రభావం వల్ల పేదవారిని, విద్యలో వెనుకబడిన వారిని, అమాయకులను, అంటని జాతులని విభజించి వెనుకకు నెట్టివేయబడతారు. అలాగా నెట్టివేయబడిన వారందరూ కలియుగంలో అగ్రస్థానాలను పొందుతారు. అగ్రస్థానంలో ఉన్నవారు వారికంటే మొదట అగ్రస్థానంలో ఉన్నవారిని వెనకబడవేసి వారికి హాని కలిగించి అగ్రస్థానాన్ని ఆక్రమించిన వారే అగ్రులమని ప్రజలకు భ్రమలు కలిగిస్తూ ఉంటారు. తోటివారిలో పేదవారిని, అమాయకులను, విద్యలో వెనుకబడిన వారిని అంటరాని వారిగా ముద్ర వేస్తారు. మళ్ళీ కొంతకాలానికి అంటరాని వారు అగ్రులవుతారు. వెనుకబడిన అగ్రులు అంటరాని వారు అవుతారు. నైపుణ్యం కలిగిన మొదటి అగ్రకులాల వారు కష్ట నష్టాల్లోకి నెట్టివేయబడతారు. ఇది కలియుగ ప్రభావం. ఇప్పుడు వేదాలను, ఉపనిషత్తులను, పురాణాలను పరిశీలించినట్లయితే అప్పటి అంటని జాతుల్లోనే ఎక్కువ మంది మహర్షులయ్యారు. నేటికి వారు వారి సంతతి వారు అగ్రవర్ణాల వారిగా పూజలందుకుంటున్నారు. పరిపాలన దక్షత లేని వారు రాజులవుతారు, ప్రభుత్వ అధికారులవుతారు, ఉన్నత పదవుల్లో ఉంటారు. వారి పాలనలో అంటరాని వారిని ముద్రపడిన వారు అగ్రులవుతారు. మొదటి అగ్రవర్ణాల వారికి ప్రాముఖ్యత ఉండదు. ప్రతి ఇంటిలో అసంతృప్తి నెలకొంటుంది. దానికి తోడు ప్రకృతి ప్రళయాలు, మానవ తప్పిదాల వల్ల కొన్ని దేశాల్లో వెయ్యి ఏండ్లకు ఒక ఇల్లు మిగిలే పరిస్థితులు ఏర్పడతాయి. పతివ్రతలు చెడువారిగా చిత్రీకరించబడతారు. పతివ్రతలు కానివారు పతివ్రతలుగా చిత్రీకరించబడతారు, ఉన్నత స్థానాలను పొందుతారు. సహజంగా ప్రకృతిలో పగలు కూసే పక్షులు రాత్రిలో కూస్తాయి. మనుష్యులు కూడా పగలు చేసే పనులను రాత్రిలు చేస్తారు. రాత్రి చేసే పనులు పగలు చేస్తారు. వాతావరణ కాలుష్యం వల్ల, దుమ్ము ధూళి వల్ల, రసాయనాల వల్ల ఆకాశమంతా ఎరుపు వర్ణంగా మారుతుంది. కలిమాయా ప్రభావం వల్ల ప్రజలు ఒకరినొకరు అవసరాలకే స్నేహం చేస్తారు. అలాంటి వారి స్నేహం ఎక్కువ కాలం నిలబడదు. అలాంటి స్నేహాలు వ్యక్తుల్లో ఉంటుంది, బంధువర్గంలో ఉంటుంది, రాజుల్లో ఉంటుంది, రాష్ట్రాల్లో ఉంటుంది, దేశాల్లో ఉంటుంది, పార్టీల్లో ఉంటుంది.
మిత్రులుగా ఉన్న వారందరూ విరోధులుగా మారిపోతారు. ఎప్పుడు మిత్రులవుతారో ఎప్పుడు శత్రువులవుతారో వారికే తెలియదు. ఎప్పుడు శత్రుత్వం పుట్టించాలో మాత్రము కలిమాయ శక్తులకు తెలుస్తుంది. ఇలాంటి వాటన్నింటికీ కలిమాయా శక్తులనే చెడు వైరసు, చెడు బ్యాక్టీరియా, చెడు సూక్ష్మక్రిములు, క్రిమికీటకాలే కారణం. అవి ప్రతి మనిషి మానసిక ప్రవృత్తిపై ప్రభావం చూపి ఇలాంటి పరిస్థితులను కలిగిస్తాయి అని పరిస్థితులను తెలియజేస్తూ, అంటని జాతులగ్రులగునాది కులంబులు హానిజందు ఇంటింటను రోదనంబులగు ఇండ్లునే ఇంటికి నొక్కటౌగదా. కుంటినులౌ పతివ్రతలు కూయును పక్షులు రాత్రివేళలో మింటికి రక్తి మింగలుగు మిత్ర విరోధము ముఖ్యమౌగదా అన్నారు. మనం దృష్టి పెట్టి గమనిస్తే ఈ విషయాలన్నీ పొల్లు పోకుండా జరుగుతున్నవే. జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.